మిత్రులారా, దొంగలు దొంగలు కలిసి ఊర్లను, నియోజకవర్గాలను, రాష్ట్రాన్ని ఏ విధంగా దోసుకుంటుర్రో ఆ దోసుకున్న పైసల్ని ఇటు అమరావతికి, అటు గుజరాత్కు, ఇటు ఢిల్లీకి ఏ విధంగా పాలేసి పంచుతున్నారో చెప్పే ప్రయత్నం చేస్తా. ముఖ్యంగా నా తెలంగాణ మీద ఈ కుట్రలు చేస్తుంది ఎవరు, ఈ దొంగతనానికి వెనుక నుండి నడిపిస్తుంది ఎవరు, అసలు ఈ దొంగలు ఎవరో చెప్పే ప్రయత్నం చేస్తా. నోరు తెరిస్తే మాది కాంగ్రెస్ పార్టీ, మాది తాతల నాటి పార్టీ, వందేళ్ల కాంగ్రెస్ పార్టీ, మా రక్తం కాంగ్రెస్ పార్టీ అని చెప్పే వాళ్ళు గుర్తుపెట్టుకోండి. ఇందిరమ్మ కుటుంబ సభ్యులారా, ఇప్పటికైనా ఇగురానికి రార్రి, ఇగురానికి రార్రి. మీ ఇందిరమ్మ పార్టీలో దొంగలు వచ్చిర్రు. ఆ దొంగలు ఏ విధంగా కుట్రలు చేస్తుర్రు, ఈ రాష్ట్రానికి ఏ విధంగా దోసుకపోతుర్రు. రేపు రేపు ఆ పార్టీ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఉండే అనే పరిస్థితి లేకుండా చేస్తుర్రు. ఇప్పటికే హస్తాన్ని హస్తగతం చేసుకున్నారు. ఇక హస్తం అనేది గతంలో ఉండే అనే పరిస్థితి చేస్తుర్రు. దీని వెనకాల ఒక ఒక దుర్మార్గమైన కుట్ర జరుగుతుంది. ఆ కుట్ర ఏందో మీకు తెలవాలి, ఆ కుట్రలో పాలు పంచుకున్న దొంగలేందో తెలవాలి. మిత్రులారా, పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరంలో మార్చ్ ఇరవై తొమ్మిది నాడు నందమూరి తారక రామారావు ఎన్టీఆర్ గారు పెట్టిన టీడీపీ పార్టీలో దొంగలు చేరిర్రు. ఆ ఎన్టీఆర్ గారిని వెన్ను పోటు పొడిచి వెన్ను పోటు పొడిచి టీడీపీని హస్తగతం చేసుకున్నారు.